అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తలబోతున్నారు. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మార్చిలో అంటే మార్చి మూడో తారీఖు నుంచి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు, వార్షిక బడ్జెట్. మరి ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పంతొమ్మిదో విడత నిధులతో పాటు మనకు అన్నదాత సుఖీభవ నిధులు కూడా పడతాయా పడవా, పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ను మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఇప్పటికే మనకు cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారనమాట. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం వేయకుండా డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే వేసింది. మరి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత నిధుల కింద ఒక్కొక్కరికి కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకుని కారణంగా లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని కారణంగా మనకు ప్రస్తుతానికి వారికి కొంతమందికి నాలుగు వేల రూపాయలు పడుతుంటే కొంతమందికి ఆరు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు జమ చేస్తూ కూడా మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేయబోతున్నారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో పీఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయన్నమాట. నిన్నటి రోజు నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి నిన్నటి నుంచి కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికైతే డబ్బులు పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు జమ కా జమ ఎందుకు కాదని చూస్తే కనుక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈకేవైసీ చేసుకునే కారణంగానే ఈ యొక్క డబ్బులు అనేది జమ కావు. కాబట్టి మీరు ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని డబ్బులు అయితే మీరు తీసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఒకసారి ఇలా చెక్ చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్తో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి ఈకే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. మరి తొలి విడత ఏడు వేల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని గత బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించినా కూడా అనేక కారణాల వల్ల ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేకపోయింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఇలా అనేక రకాల కారణాలుగా ఏంటంటే కారణాల వల్ల ఏంటంటే మనకు యొక్క డబ్బులు అనేది జమ కాలేకుండా పోయిందనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల కావడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మార్చి మూడు నుంచి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకి యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ బడ్జెట్లో డబ్బులు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. మార్చి మూడో తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే ప్రవేశపెడుతున్నారు. మరి ఈ డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మార్చి మూడు నుంచి ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వేస్తామని ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి రైతులంతా కూడా మనకు ఈ ఏదైతే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటారో పిఎం కిసాన్కి పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. మరి మార్చిలో అయితే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కేటాయిస్తున్నారు కదా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అనేది తీసుకుని మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మనకు అవకాశం కల్పించబోతోంది. మరి ఆ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. అంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ వివరాలన్నీ కూడా మనకు తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉండాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులు అనేటివి కేటాయించారు. కాబట్టి మనకు రైతులందరికీ కూడా మనకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులు అయితే మీకు జమ చేయబోతున్నారు. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.